సిరియాలో స్థానిక మిలిషియాల మధ్య తాజాగా భీకర ఘర్షణలు జరిగాయి. ఈ ఘర్షణలో యాభై మందికి పైగా చనిపోయినట్లు వార్తలందాయి. సిరియాలోని సెయిదా రాష్ట్రంలో ఈ ఘర్షణలు చోటు చేసుకున్నాయి. ఇదిలా ఉంటే ఘర్షణలకు పాల్పడిన ఒక మిలిషియా సంస్థకు తాము సాయం చేసినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. కాగా ద్రూజ్ జాతికి చెందిన ఒక వ్యాపారిని కొంతమంది సాయుధులు దోచుకోవడంతో ఉద్రిక్తతలు మొదలయ్యాయి.
నిన్న మొన్నటి వరకు కాస్తంత ప్రశాంతంగా ఉన్న సిరియాలో ఒక్కసారిగా ఉద్రిక్తతలు చెలరేగాయి. ఈ ఉద్రిక్తతలే చివరకు ఘర్షణలుగా మారాయి. అలా ఇలా కాదు, భీకర ఘర్షణలుగా మారాయి. అంతిమంగా సిరియా స్వేయిద్ రాష్ట్రంలోని రెండు మిలీషియా సంస్థల మధ్య హోరాహోరీ పోరు నడిచింది. సిరియాలోని మైనార్టీ షియా తెగకు చెందిన ద్రూజ్ మిలీషియాకు సున్నీ బెడ్విన్ తెగలకు మధ్య సాయుధ ఘర్షణలు ప్రారంభమయ్యాయి. కాగా ఈ ఘర్షణలను అదుపు చేయడానికి ప్రభుత్వ బలగాలు రంగంలోకి దిగాయి. దీంతో దీంతో ద్రూజ్ మిలీషియాకు మద్దతుగా ఇజ్రాయెల్ రంగంలో దిగింది. ద్రూజ్ మిలీషియాకు అండగా సిరియా సైన్యానికి చెందిన ట్యాంకులపై ఇజ్రాయెల్ బలగాలు దాడులు జరిపాయి. మొత్తంగా ఈ ఘర్షణలో యాభై మంది వరకు చనిపోయి ఉండొచ్చని బ్రిటిష్కు చెందిన Syrian Observatory for Human Rights సంస్థ పేర్కొంది. వాస్తవానికి ద్రూజ్ జాతీయులు సిరియాలోని మైనార్టీల కిందే లెక్క. ప్రపంచవ్యాప్తంగా మొత్తం పది లక్షల మంది ద్రూజ్ జాతీయులున్నారు. వీరిలో సగం మంది సిరియాలోనే ఉన్నారు. కాగా మిగతా సగం మంది ఇటు ఇజ్రాయెల్ అటు లెబనాన్లోనూ ఉన్నారు. దీంతో ద్రూజ్ జాతీయులపై దాడి జరిగిందన్న వార్త రావడంతో తక్షణమే ఇజ్రాయెల్ అప్రమత్తమై రంగంలో దిగింది. ద్రూజ్ మిలీషియా సంస్థకు మద్దతుగా సిరియా సైన్యంపై పోరాటం చేసింది. కాగా సిరియాను కొన్ని దశాబ్దాల పాటు అసద్ కుటుంబం పాలించింది. అయితే కిందటేడాది డిసెంబర్లో అసద్ కుటుంబం నియంతృత్వ పాలన నుంచి సిరియాకు విముక్తి లభించింది. రాజధాని నగరమైన డమస్కస్ను తిరుగుబాటుదారులు స్వాధీనం చేసుకున్నారు. దీంతో అసద్ సిరియా నుంచి కట్టుబట్టలతో రష్యా పారిపోయాడు. ప్రజలు సంతోషంగా వీధుల్లోకొచ్చి సంబరాలు చేసుకున్నారు.
సిరియాలో ఇంతకాలం అసద్ దుర్మార్గాలు సాగాయంటే అందుకు కారణం రష్యన్, ఇరాన్, హెజ్బొల్లా మిలిటెంట్ సంస్థ. అసద్కు ఎప్పుడే ఆపదొచ్చినా ఈ మూడు ఆదుకునేవి. అయితే కిందటేడాది తిరుగుబాటుదారులు ముందుగా రష్యా, ఇరాన్తో పాటు హెజ్బొల్లా చేతులెత్తేశాయి. అంతిమంగా అల్ ఖైదా మూలాలున్న తిరుగుబాటుదారు నేతల చేతుల్లోకి సిరియా వెళ్లిపోయింది. దీంతో సిరియాలో అనిశ్చితి మరింత పెరుగుతుందా అనే అనుమానాలు అప్పట్లోనే తలెత్తాయి. కాగా అసద్కు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసింది హయా తహరీర్ అల్ షామ్ అనే సంస్థకు చెందిన మిలిటెంట్లు. ఈ సంస్థనే సంక్లిప్తంగా హెచ్టీఎస్ అంటారు. హెచ్టీఎస్ సంస్థ ప్రస్తుతం అబు మహమ్మద్ అల్ జులానీ నాయకత్వంలో నడుస్తోంది. అయితే హెచ్టీఎస్ గత చరిత్ర ప్రస్తుతం అందరికీ ఆందోళన గురి చేస్తోంది. హెచ్టీఎస్ మూలాలు అల్ ఖైదాతో ఉన్నాయి. అబు మహమ్మద్ అల్ జులానీ ఒకప్పుడు అల్ ఖైదాలో కీలక నాయకుడు. అయితే కాలక్రమంలో అల్ ఖైదాతో తెగదెంపులు చేసుకున్నాడు అబు మహమ్మద్ అల్ జులానీ. అల్ నుస్రా పేరుతో మరో ఉగ్రవాద సంస్థను ఏర్పాటు చేసుకున్నాడు. వాస్తవానికి మధ్యప్రాచ్యంలో సిరియా ఒక కీలక దేశం. సిరియాలో ఏం జరిగినా ఆ పరిణామాలు అక్కడికే పరిమితం కావు. మధ్యప్రాచ్యంపై తప్పనిసరిగా ప్రభావం చూపుతాయి. అంతేకాదు ప్రపంచానికి కూడా ప్రభావితం చేసే అవకాశాలు లేకపోలేదు. సిరియాలో చాలా కాలం నుంచి పరిస్థితులు బాలేవు. రెండు వేల పదకొండు నుంచి అక్కడ అంతర్యుద్ధం కొనసాగుతోంది. ఈ అంతర్యుద్ధం కేవలం సిరియాకి పరిమితం కాలేదు. అమెరికా, రష్యా, ఇరాన్, తుర్కియో దేశాలకు సిరియాతో అంతర్యుద్ధంతో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా సంబంధాలున్నాయి. ఈ నేపథ్యంలో బషర్ అల్ అసద్ ప్రభుత్వం కుప్పకూలిపోవడంతో అక్కడ ఇక శాంతి నెలకొంటుందన్న భ్రమలు ఎవరికీ లేవు. సిరియా, తుర్కియో సరిహద్దుల్లో కుర్దు మిలిటెంట్ల సమస్య ఉంది. ఇది కూడా రానున్న రోజుల్లో సిరియా ప్రశాంతంగా ఉంటుందా అనే విషయాన్ని తేల్చనుంది. కుర్దులను ఎదుర్కోవడానికి ఉత్తర సిరియాలో తుర్కియో చాలా ఏళ్లుగా తన సైన్యాలను మోహరించింది. కాగా కుర్దు మిలిటెంట్లకు అమెరికా అండ ఉంది. ఇదిలా ఉంటే సిరియాలోని ఉత్తర, ఈశాన్య ప్రాంతాల్లో ఐసిస్ బలంగా ఉంది. ఇది ఎప్పటికైనా సిరియా శాంతిని దెబ్బతీసే అవకాశాలున్నాయి. ఈ మొత్తం పరిణామాలను పరిశీలిస్తే సిరియాలో ప్రశాంతత అనేది అందని ద్రాక్షగానే భావించాల్సి ఉంటుంది.